మరొకటి, కోటి మంది టీడీపీ సభ్యులకు 5 లక్షల ప్రమాద బీమా చాలా కీలకమైనటువంటి వ్యవహారం. ఖచ్చితంగా Telugudesam పార్టీ నాయకత్వాన్ని అభినందించాల్సినటువంటి విషయం. ఆ పార్టీలో సభ్యత్వం తీసుకుంటే వాళ్ళందరికీ 5 లక్షల బీమా అండి. సామాన్యులు చాలా మంది ఊళ్ళల్లో వాళ్ళెవ్వరికి ఎటువంటి ఆ ఆసరా కానీ బీమాలు కానీ ఎటువంటి ఉండే అవకాశం ఉండదు. ఏదో చంద్రన్న బీమా కోసం ఎదురు చూసేటువంటి కుటుంబాలు కూడా చాలా ఉంటాయి. అలాంటి కుటుంబాలకి Telugudesam పార్టీ తరపున 100 రూపాయల సభ్యత్వం కడితే 5 లక్షల రూపాయల బీమా కల్పించేటువంటి నిర్ణయం అన్నది టీడీపీ నాయకత్వం తీసుకున్నటువంటి చాలా చాలా మంచి నిర్ణయం, ఆహ్వానించాల్సినటువంటి విషయం. మిగిలినటువంటి అన్ని పార్టీలకు కూడా ఇది ఒక ఆదర్శనీయమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే తమ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, సాధారణమైనటువంటి పార్టీ శ్రేణులు అందరికీ ఒక భరోసా ఉంటుంది. వాళ్ళకి ఏదన్నా జరిగితే వాళ్ళకి పార్టీ కట్టినటువంటి బీమా ద్వారా ఇన్సూరెన్స్ లభిస్తుంది, 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఆ కుటుంబానికి అండగా ఉంటుంది అనేటువంటి ఒక ధీమాను కల్పించేటువంటి ప్రయత్నం Telugudesam పార్టీ నాయకత్వం చేస్తుంది. ఇది చాలా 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 గుర్తించాల్సినటువంటి, అభినందించాల్సినటువంటి విషయం. బహుశా Telugudesam పార్టీని చూసి janasena పార్టీ కూడా నేర్చుకున్నట్టుగా ఉంది. janasena పార్టీ కూడా దాన్ని అనుసరిస్తుంది. వీళ్ళిద్దరూ 500 రూపాయల సభ్యత్వం కట్టినప్పుడు janasena కూడా ఇదే రీతిలో 5 లక్షల రూపాయల బీమా అందిస్తుంది. కొంతమంది ఆ పార్టీ కార్యకర్తలు మరణించినప్పుడు వెళ్ళి అందించడం అనేటువంటి ప్రక్రియ కూడా సాగుతుంది. ఇది janasena, Telugudesam పార్టీలో ఉన్నాయి. మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఏం పాపం చేశారు? వాళ్ళు ఏం చేశారు? వైఎస్ఆర్సీపీలో పార్టీ కోసం పనిచేసేటువంటి కార్యకర్తలకి ఎందుకని కనీసం ఇలాంటి ఒక ప్రమాద బీమా పార్టీలో ఉన్నటువంటి అలాంటి జనానికి చిన్న ప్రమాద బీమా కల్పించేటువంటి అవకాశం కూడా జగన్మోహన్ రెడ్డికి లేదా? ఆ పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి వాళ్ళు, తన కోసం, తనకు అధికారం రావాలని క్షేత్రస్థాయిలో కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకి చిన్న ప్రమాద బీమా కల్పించి వాళ్ళలో ఒక భరోసాని ఇద్దామనేటువంటి ఆలోచన కూడా చేయలేరా? అధికారంలో ఉంటే ఏదో చేస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత బటన్ నొక్కుతాం, పథకాలు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, ఓకే, ఇవన్నీ మీరు అధికారంలో వచ్చిన తర్వాత చేస్తే చేసి ఉండొచ్చు. కానీ మీకు అధికారం రావడం కోసం కష్టపడినటువంటి కార్యకర్తలు, మీకోసం అహర్నిశలు శ్రమించినటువంటి కార్యకర్తలు, క్షేత్రస్థాయిలో అనేక రకాల ఆటుపోట్లు ఎదుర్కొని మీ పక్షాన నిలబడినటువంటి శ్రేణులు, వాళ్ళ కోసం కొద్దిపాటి చిన్నపాటి ఒక ప్రమాద బీమా సదుపాయాన్ని కల్పించే ప్రయత్నం రాజకీయ పార్టీగా చేయలేరా? మరి మిగతా మీ పక్క పార్టీలు మీకన్నా చిన్న పార్టీలు అనుకుంటున్నటువంటి కూడా చేస్తున్నప్పుడు మీరెందుకని ఉపేక్షించాలి? మీరెందుకని నిర్లక్ష్యం వహించాలి? ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది వైఎస్ఆర్సీపీ నాయకత్వం కూడా. మీ పార్టీలో కనీసం మీ పార్టీ కార్యకర్తలకి అవసరమైనటువంటి చిన్న ప్రమాద బీమా కల్పించేటువంటి చొరవని కానీ ప్రయత్నాన్ని కానీ మీరు చేయడం లేదంటే మరి మీ పార్టీలో కార్యకర్తలకు ఇచ్చేటువంటి విలువెంత? అధికారం వస్తే ఉద్ధరిస్తామని చెప్పడం కాదు, అధికారం వచ్చే వరకు మీరు ఏం చేస్తున్నారు అన్నది కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్సీపీ నాయకత్వానికి ఉంది. ఎన్నాళ్ళని పార్టీ కార్యకర్తలు మీకోసం ఊడిగం చేస్తారు, త్యాగం చేస్తారు, అన్ని కష్ట నష్టాలకు ఓర్చి మీ వెనక నిలబడతారు. కనీసం అలా నిలబడినటువంటి కార్యకర్తలకి ఎంతో కొంత భరోసా ఉంటుంది.
పార్టీ నాయకత్వం ఈ మధ్యకాలంలో కొంతమంది కార్యకర్తలకు అక్కడక్కడ నష్టపోయినటువంటి వాళ్ళు కొంత పరిహారం ఇస్తే ఇవ్వచ్చు. పార్టీ నాయకత్వం ఇవ్వడంతో పాటుగా ఒక ఇన్సూరెన్స్ ధీమాగా బీమాగా తమందరికీ అండగా ఉంటుందనేటువంటి భరోసా ఇచ్చేలా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి వైఎస్ఆర్సీపీ ఎప్పుడు ఆలోచిస్తుందో చూద్దాం.